Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ దేవుని యొక్క శుభాలు తెలియజేస్తున్నాను. అలాగనే ఈ KRUPA VARTHA ఛానల్కి మరొకసారి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నానండి. మీరు చూపిస్తున్న ఆదరణను బట్టి, మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి మరి ప్రభుని ఎంతో నేను స్తుతిస్తున్నాను. రండి, ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం వాక్య ధ్యానం కొరకు యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం తీసుకుంటున్నాం. చదువుతున్నాను, దయచేసి గమనించండి. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరము ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతుము రండని చెప్పుకొని వాళ్ళారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు కారా? ప్రభు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేద్దాం, సంపాదిద్దాం అని అనుకున్న వాళ్ళారా అని అంటున్నాడు. మంచిదే, ఆశలు ఉండడం మంచిదే. ఆశ లేకపోతే మనిషి చచ్చిపోతాడు. నిరాశతో ఉండకూడదు, ఎప్పుడు కూడా ఆశ కలిగి ఉండాలి. ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది అని దేవుని వాక్యం కూడా చెప్తుంది. ఆశ ఉండాలి. అయితే ఆ ఆశ ఎలా ఉండాలంటే ప్రభు చిత్తానుసారంగా ఉండాలంట. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, రేపేమవుతుందో మనకి తెలియదు కాబట్టి మనం ఏది ఆశపడినా, ఏది ఆలోచించినా, ఏది తలంచినా ప్రభువా నీ చిత్తమైతే ఇది జరిగించు అని ప్రార్థన చేయాలంట. ఆయన చిత్తము కాకుండా మనకేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి చూడండి. ఆ ఆలోచనల వల్ల ఎప్పుడు కూడా నష్టమే కలుగుతుంది కానీ లాభం కలగదు. అందుకని ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. ఏ ప్రయత్నానికి అయినా ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి ప్రయత్నించినప్పుడు ఒకవేళ అది ప్రభు చిత్తం కాకపోతే ప్రభు ఆపేస్తారు దాన్ని. ప్రభువు నిన్ను నష్టంలోనికి వెళ్ళనివ్వరు. మరి నువ్వు సంపాదించుకుందుము ఆ సంపాదింతుము రండని చెప్పుకొని వార్లారా, సంపా లాభము సంపాదించుకుందుము రండని చెప్పుకొని వార్లారా. అవును, సంపాదించడం మంచి పని అండి. ఎందుకనంటే ఒకవేళ నువ్వు సంపాదించకపోతే ఎదుటి వాళ్ళ దగ్గర చేయి చాపాల్సి వస్తుంది. అది ఎంత మాత్రం అంత మంచిది కాదు. ఎప్పుడు కూడా నీ చేయి పైనే ఉండాలి కానీ కిందన ఉండకూడదు. నువ్వు ఇచ్చేవాడిగా ఉండాలి. దేవుడు ఏమన్నాడు? నిన్ను పైవాడిగా ఉంచుతాను కానీ కిందివాడిగా ఉంచను అన్నాడు. నిన్ను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను అన్నాడు. నిన్ను అప్పిచ్చేవాడిగా ఉంచుతాను కానీ అప్పు పుచ్చుకునేవాడిగా ఉంచను అన్నాడు. మరి అలా ఉన్నాడు అని అంటే అక్కడ పైన రాయబడిందంటే దేవుని మాట.
విని దాని ప్రకారంగా చేసేవాడికే అలా ఉంచుతాడని వాక్యము ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఒకటిలో రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్యం ఇప్పుడే చెప్తుందంటే నువ్వు సంపాదించుకోవాలి, నువ్వు సంపాదించుకోవాలి. ఏం సంపాదించుకోవాలి అని అంటే ముఖ్యంగా ఈ లోక సంబంధమైనవి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి సంపాదించుకోవడానికి. ధనము, మరి బంగారము, పొలాలు, స్థలాలు, హోదా, పదవి, ఏంటేంటో రకరకాలు ఉన్నాయండి లోకంలో. అవన్నీ సంపాదించుకోవడానికి. సంపాదించుకోవడం తప్పని బైబిల్లో నేనేం చెప్పలేదు, కానీ అది దేవుని చిత్తానుసారంగా సంపాదించుకుంటే నిలబడుతుందని మాత్రం దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అయితే మనం సంపాదించుకోవాల్సినవి ఏంటి? మనం సంపాదించుకోవాల్సినవి ఏంటి? ఒక నాలుగు సంగతులు మీ ముందు ఉంచుతానండి. నాలుగు సంగతులు. మొదటిగా మనం సంపాదించుకోవాల్సింది చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతి కాక క్రీస్తునందలి విశ్వాసం వలన నీతి, అనగా విశ్వాసం బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయనందు అగుపడు నిమిత్తము. ఇక్కడ యేసుక్రీస్తుని సంపాదించుకోవాలంటాడు. యేసుక్రీస్తుని సంపాదించుకున్నప్పుడు యేసు రక్తం వల్ల మనకి నీతి కలుగుతుంది. ఎందుకనంటే దేవుని యొక్క వాక్యము రోమా పత్రికలో ఏమంటదంటే, మనం ఇంకను పాపులమై ఉండగా ఆయన మన కొరకు మరి మరణించారంట. ఐదో అధ్యాయం ఆరో వచనంలో మనం పాపులమై ఉండగా ప్రభు మన కొరకు మరణించారు. మనం బలహీనులమై ఉండగా ఆయన మన కొరకు మరణించారు. మనం శత్రువులమై ఉండగా ఆయన మన కొరకు మరణించారు. ఎందుకు మరణించారు అని అంటే, మనం పాపులం కదా, మన కొరకు మరణించాల్సిన అవసరం ఉందా, మనల్ని వదిలేయవచ్చు కదా అంటే లేదు. మనం వదిలే వదిలేస్తే మనం నశించి నరకానికి వెళ్ళిపోతాం. మనం బలహీనులం కదా, బలవంతులం కాదు కదా అంటే కాదు. మన బలహీను మన బలహీనతలోనే ఆయన శక్తిని పరిపూర్ణం చేస్తానని వాగ్దానం చేశాడు దేవుడు. అందుకనే దేవుడు శత్రువులు అయిన మనల్ని తన రక్తము ద్వారా తన కుమారులుగా మార్చుకున్నాడు ప్రభు. దేవుడు అంటాడు ఇక్కడ ఫిలిప్పీ పత్రికలోని క్రీస్తుని సంపాదించుకోవాలి. ఈ రోజున నువ్వు యేసు ప్రభుని సంపాదించుకున్నావా? రక్షణ పొందావా? ప్రభు రక్తంలో కడగబడ్డావా? నువ్వు నీతిమంతుడివేనా? ఇంకా దుర్నీతిలోనే ఉన్నావా? అనీతితోనే బతుకుతున్నావా? స్వనీతితో బ్రతుకుతున్నావా? అయితే ఇప్పుడే ఈ యొక్క వాక్యం నీ కోసమే. మొదటిగా ఈ లోకంలో ఏది సంపాదించుకున్నా సంపాదించుకోకపోయినా నువ్వు సంపాదించుకోవాల్సింది ఏంటంటే క్రీస్తుని సంపాదించుకోవాలి, ఆయన నీతిని సంపాదించుకోవాలి, ఆయన పరిశుద్ధతను సంపాదించుకోవాలి, ఆయన ఇచ్చే బహుమానం పరలోకాన్ని సంపాదించుకోవాలి. సంపాదించుకుంటున్నావా? సంపాదించుకున్నావా? లేకపోతే మీకు నేడైనను రేపైనను ఈ రోజు కనబడి రేపు ఆవిరైపోయే వాళ్ళం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చాలా వయసు ఉందిగా, అప్పుడే భక్తి ఏంటి నాకు, అప్పుడే మరి యేసు ప్రభు ఏంటి, బాప్తిస్మం ఏంటి, ఈ లోకం ఏంటి అని అనుకోవద్దు. రేపేం సంభవిస్తుందో నీకు తెలియదు అని వాక్యం చెప్తుంది. మొదటిగా నువ్వు దేవుని నీతిని సంపాదించుకోవాలి. అదే ఫిలిప్పీ పత్రికలోని ఇంకొక మాట అక్కడే రాయబడి ఉంది. ఆ మాట ఇంకా బాగుంటది, చదువుతున్నానండి. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తుని గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తము నష్టముగా ఎంచుకుంటున్నాను. క్రీస్తును సంపాదించుకుని ధర్మశాస్త్రం మూలమైన నీతి కాక క్రీస్తు నందలి విశ్వాసం వల్ల నీతి, అనగా విశ్వాసం బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తం ఏ విధము చేతనైనను మృతులలో నుండి పునరుద్ధానము కలగవలనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయన పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడొకటి ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తము నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాము. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన పునరుద్ధాన బలము సంపాదించుకోవాలంట. పునరుద్ధాన బలం అనగా లోకంలోని ఇప్పటి వరకు ఎంతమంది అయితే చనిపోయారో వాళ్ళందరూ సమాధుల్లోనే ఉన్నారు. మరి ఎవరు పునరుద్ధానం చెందుతారు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఎవరైతే నీతిని సంపాదించుకుంటారో వారు పునరుద్ధానాన్ని సంపాదించుకుంటారు. ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడతారో వారి సమాధి మాత్రమే తెరవబడుతుంది. పునరుద్ధాన దినమున ప్రభు ఆ యొక్క పరలోకము నుండి దిగి వచ్చి ఆ మధ్యాకాశంలో నిలబడి మరి ఎప్పుడైతే లేచి రండి అని పిలుస్తారో అది ఆ మృతులకు వినబడుతుంది. ఆ మృతులు సజీవులుగా మార్చబడతారు, సమాధులు తెరవబడతాయి, అవందరూ బయటకు వస్తారు. ఆ రోజున ఒకవేళ నువ్వు నీతిని సంపాదించుకోకపోతే పునరుద్ధానాన్ని సంపాదించుకోలేవు. పునరుద్ధానాన్ని సంపాదించుకోలేకపోతే నువ్వు పరలోకాన్ని సంపాదించుకోలేవు. పరలోకానికి సంపాదించ దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవము అనుభవించుటకును కొందరు నిందల పాలై నిత్యముగా హేయులగుటకును మేలుకొందరు. ఏమండి, సమాధులలో నిద్రించు అనేకులు మేలుకుంటారు. పునరుద్ధానాన్ని సంపాదించుకున్న వాళ్ళు అనేకులు మేలుకుంటారు. వాళ్ళలోని వీళ్ళు వాళ్ళు అని కూడా ఉన్నారు. ఎవరు? ఇటు నీతిమంతులు ఉన్నారు, అటు అనీతిమంతులు ఉన్నారు. ఇద్దరు మేలుకుంటారంట. అయితే కొందరు నిత్య జీవము అనుభవించుటకు, కొందరు నిందల పాలగుటకు, నిత్యముగా హేయులగుటకు మేలుకుంటారు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. ప్రభుకు మహిమ కలుగును గాక.
ఈ రోజున నువ్వు పునరు నీతిని సంపాదించుకోవాలి. నీతిని సంపాదించుకుంటే పునరుద్ధానాన్ని సంపాదించుకుంటావు. పునరుద్ధానాన్ని సంపాదించుకుంటే ఇదిగో నిత్య జీవాన్ని, పరలోకాన్ని సంపాదించుకుంటావు. ఒకవేళ ఇంకా నీకు ఇంకా నీకు ఈ సంపాదన లేకపోతే ఈ రోజునే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, మరి నువ్వు పరలోకాన్ని సంపాదించుకోవాలంటే, ప్రభు దగ్గరికి వెళ్ళాలి అని అంటే, నువ్వు ఎక్కడి నుండి అయితే వచ్చావో మళ్ళా అక్కడికే వెళ్ళాలి అని అంటే, నువ్వు ఈ రోజున సంపాదించుకోవాల్సింది ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తును సంపాదించుకోవాలి. అనగా ఆయన ఇచ్చే రక్షణ సంపాదించుకోవాలి, ఆయన ఇచ్చిన నీతిని సంపాదించుకోవాలి. ఇదిగో ఈ యొక్క పునరుద్ధానాన్ని గురించిన జ్ఞానము సంపాదించుకోవాలి. అపోస్తుడైన పౌలు ఏమంటాడంటే, అవి సంపాదించుకోవడానికి ఏవి నాకు లాభకరములై ఉన్నావో అవన్నిటినీ నష్టముగా ఎంచుకొనుచున్నాను, పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అంటాడు. అనగా ఆ వాటితోని ఈ లోకంలో మనం సంపాదించుకునేవి ఏది సమానము కావు. ఒక ఆయనకి బాగా పంట పండిందంట. ఆ పంట వలన ఆయనలోని ఆయనే మాట్లాడుకుంటున్నాడంట ప్రాణంతో, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము అంటున్నాడు. ప్రభు అన్నారు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సంపాదించినవన్నీ ఎవరి వగును? అవును కదా. మరొక దగ్గర ప్రభు అంటే పదహారో అధ్యాయం ఇరవై ఆరులోని, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని, వింటున్నారా, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని ఎడల వానికి ఏమి ప్రయోజనము? అవును కదా. నువ్వు సంపాదించుకున్నప్పుడు అది స్థిరముగా శాశ్వతంగా ఉండేది సంపాదించుకో. అది సంపాదించుకుంటే ఇక ఈ లోక సంబంధమైన అంటావా అన్ని మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, అప్పుడు ఇవన్నీ నీకు అనుగ్రహించబడతాయని ప్రభువే వాగ్దానం చేశారు. అది యేసుక్రీస్తు వారే తన నోటితో చెప్పారు మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో ఆయనే చెప్పారు. కాబట్టి తప్పకుండా ఆయన అన్నీ ఇస్తారు మీకు. మీరు సుఖంగా హాయిగా బ్రతకడం బ్రతకడం కోసం సమస్తాన్ని ధారాళంగా దయచేసే దేవుడు ఆయన. ఈ లోక సంబంధమైనవి సంపాదించుకోవడానికి ముందు నువ్వు పర సంబంధమైనవి సంపాదించుకోవాలి, నీతిని సంపాదించుకోవాలి, రక్షణను సంపాదించుకోవాలి, నిత్య జీవాన్ని సంపాదించుకోవాలి, పరలోకాన్ని సంపాదించుకోవాలి. ఇవి సంపాదించుకోవాలంటే మొదటిగా నువ్వు యేసుక్రీస్తుని సంపాదించుకోవాలి. అలా సంపాదించుకున్నప్పుడు దేవుడు అంటాడు, ఆ ఇది సంపాదన. ఇక రెండోది ఏం సంపాదించుకోవాలో మరి చూద్దామండి. లూకా సువార్త పదహారో అధ్యాయము తొమ్మిదో వచనంలో ప్రభు ఇలా మాట్లాడుతున్నారు. అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకోండి, ఎందుకనగా ఆ సిరి మిమ్మల్ని విడిచిపోయినప్పుడు వారు నిత్యమైన నివాసంలో మిమ్మల్ని చేర్చుకుందురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అన్యాయపు సిరి వలన, ఈ లోకంలో ఏదైతే మీరు సంపాదిస్తున్నారు కదా, ధనాన్ని సంపాదిస్తున్నారు, పేరును సంపాదిస్తున్నారు, హోదాను సంపాదిస్తున్నారు, భూమిని సంపాదిస్తున్నారు, నగ నట్ర పొలం పుట్ర చాలా సంపాదిస్తున్నారు. సంపాదించండి, కానీ న్యాయంగా సంపాదించండి, దేవునికి ఇష్టంగా ఇష్టమైన రీతిలో సంపాదించండి, కష్టార్జితమై ఉండాలి. రెండోది, ఆ ధనంలోని కొంత భాగము స్నేహితుల్ని సంపాదించుకోవడానికి. అన్యాయపు సిరి అంట. ఆ ఇది ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుందో, ఎక్కడ ఎవరిని అన్యాయం చేసి వెళ్ళిపోతుందో ఎవరికి తెలియదు. అన్యాయపు సిరి అంటే అన్యాయం చేసి సంపాదించిన సిరి అని మాత్రమే కాదు, కానీ అదే అదే సమయంలో సిరిలో అన్యాయం చేసే గుణం కూడా ఉంది. ఆ అన్యాయపు సిరి నిన్ను విడిచిపెట్టినప్పుడు, నిన్ను సంపా నువ్వు సంపాదించుకుని నిన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు నిన్ను చేర్చుకునే స్నేహితులను సంపాదించుకోవాలి. అందుకనే ఏమంటారు, నాలుగు రాళ్ళనైనా సంపాదించుకోవాలంటే, లేకపోతే నలుగురు మనుషులనైనా సంపాదించుకోవాలంటే. నలుగు రాళ్ళనైనా సంపాదించుకోవాలి, లేక నలుగురు మనుషులనైనా సంపాదించుకోవాలి. ఆ నీ యొక్క ధనాన్ని నీళ్ల మీద జల్లు, అవి మళ్ళా తిరిగి నీ దగ్గరికి వస్తాయని వాక్యంలో రాసింది. నలుగురు మనుషుల్ని సంపాదించుకో, నలుగురికి సహాయం చెయ్యు, నలుగురికి ఉపయోగపడు. ఎదిగో ఒక ఆయన అంటాడు, ఏమయ్యా ఏం సంపాదించావా అని అడిగితే ఆయన అన్నాడంట, ఓ తూర్పు వైపు కొబ్బరి తోటలున్నాయి, పడమటి వైపు మామిడి తోటలున్నాయి, ఇగో వెనకమాల నాకు చాలా భూమి ఉంది, ఆ ఎదరు చూస్తే బంగ్లా ఉంది అంటూ అన్ని వైపుల గురించి చెప్తున్నాడంట. బా చాలా సంపాదించావయ్యా, సరే ఇవన్నీ వైపులా సంపాదించావు కదా, మరి పై వైపున ఏమైనా సంపాదించుకున్నావా అని అడిగారంట. పై వైపున? అవును, పై వైపున సంపాదించుకున్నావా? ఇక్కడ ఎన్ని సంపాదించినా ఇవన్నీ ఇక్కడే ఉంటాయి, కానీ నువ్వు మాత్రం పైకి వెళ్తావు కదా. ఆ రోజున నిన్ను చేర్చుకోవడానికి మరి పైన ఏం సంపాదించుకున్నావు అని ప్రశ్న వేస్తే అక్కడ సంపాదించుకోవాలన్న సంగతి నాకు తెలియదు అంటున్నాడు. తెలీదు అంటున్నాడు. చూడండి మత్తయి సువార్త, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. ఏ నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయమును ఉండును. Praise the Lord. అర్థమవుతుందండి. భూమి మీద మనం ధనం సంపాదించుకోవద్దని వాక్యం చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు తనకు తనకు పన్ను కట్టడానికి కూడా పరలోకం నుంచి షేకేలు వచ్చింది చేప నోట్లో.
ఆయన డబ్బులు దాచుకోలేదు ఆయన దగ్గర. అలాగనే అపోస్తులు కూడా తమ చేత్తోని డబ్బులు ముట్టుకోలేదు. ఆ అననీయ సప్పీరా తెచ్చిన డబ్బుల్ని కాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు కానీ చేత్తో ముట్టుకోలేదు. వాళ్ళు డబ్బుల మీద మనసు పెట్టలేదు. అందుకనే ఒక దగ్గర వాళ్ళు ఏమన్నారంటే అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయంలో, వెండి బంగారములు మా యొద్ద లేవు, మాకు కలిగిన దానిని నీకు ఇచ్చుచున్నామన్నారు. నజరేయుడైన యేసు నామము లేచి నడువు అన్నారు. వాళ్ళ దగ్గర ఏమి లేవు, డబ్బులు లేవు. ఆ కాలంలోని ఇప్పటి కాలానికి కరెన్సీ కాదు కదా, వెండి బంగారాలేగా. మరి అవి మా దగ్గర లేవయ్యా అంటున్నారు. అపోస్తుల దగ్గర డబ్బులు లేవు, యేసు ప్రభు దగ్గర డబ్బులు లేవు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అంటే సమకూర్చుకోలేదు. వాళ్ళు ఏమైనా సమకూర్చుకున్నారంటే పరలోకంలో కూర్చుకున్నారు. మరి ఇప్పటి కాలం అది కుదరదు కదా. అందుకనే సంపాదించుకోండి, హాయిగా కూర్చుకోండి. కానీ అదే సమయంలో మీరు పరలోకంలో కూడా ధనం సంపాదించుకోవాలి. ఎలా సంపాదించుకుంటాం? పరలోకంలో ధనం ఎలాగొస్తుంది అంటే ఇక్కడ ధనాన్ని అక్కడ ధనంలాగా మార్చాలి. మనం అమెరికా వెళ్ళినప్పుడు మన డబ్బు తీసుకెళ్ళి ఆ యొక్క ద్రవ్య మార్క మార్పు మార్కం చేసే వాళ్ళ దగ్గర ఇస్తే, ఆ బ్యాంకులో ఇస్తే ఈ డబ్బు తీసుకొని అమెరికాలో చెల్లే ఆ డాలర్ నోట్లు మనకిస్తారు. ఇవి ఇక్కడ పెడితే అవి మనకి వస్తాయి, మనం వెళ్ళి అక్కడ ఖర్చు పెట్టుకోవచ్చు. అనగా ఇక్కడ నువ్వు ఏదైతే దీనులకు ఖర్చు పెడతావో, ఏదైతే మరి ఎవరు మరి విధవరాళ్లకు ఖర్చు పెడతావో, ఏదైతే దేవుని సేవలో ఖర్చు పెడతావో, ఏదైతే సువార్తకు ఖర్చు పెడతావో, ఏదైతే మంచి కార్యాల కోసం ఖర్చు పెడతావో, ఏదైతే పేదల కోసం ఖర్చు పెడతావో, ఆ ఖర్చు అంతా పరలోకంలో డిపాజిట్ అవుతూ ఉంటుంది. వ్యర్థంగా ఒక్క పైసా కూడా దేవుడు నీది పోనివ్వడు. నా దేవుడు మర్చిపోడు. నువ్వు చేసిన ఆ యొక్క గొప్ప పనిని, ఆ యొక్క సహాయాన్ని, ఆ యొక్క ప్రేమను మర్చిపోవడానికి దేవుడు అన్యాయస్తుడు కాదని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంది. ఆయన ప్రతి పైసా పైసా లెక్క కట్టి ఇచ్చేస్తాడు నీకు పరలోకంలో. అందుకనే పరలోకంలో మీ కొరకు ధనాన్ని కూర్చుకోండి. ఇక్కడైతే దొంగలు ఉంటారు, ఇక్కడైతే తుప్పు తినివేస్తుంది, ఇక్కడైతే చిమ్మెట కొట్టి వేస్తుంది, అక్కడైతే అలాంటి పరిస్థితులు లేవు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే సంపాదించాలి. నేడైనను రేపైనను ఒకానొక ఊరికి వెళ్ళి అక్కడ మరి లప వ్యాపారం చేసి లాభము సంపాదించుకుందామని చెప్పుకుని వారులారా, మీ జీవము ఏ పాటిది అన్న వాక్యానికి నీ దగ్గర సమాధానం ఉందా? ఒకవేళ ఉంటే ఇగో ఒకటి మాత్రం చెయ్యి, సంపాదించు సంపాదించు, కానీ ఇక్కడ సంపాదించే దానికంటే మొదటిగా నీతిని సంపాదించు. నీతి వల్ల పునరుద్ధానం కలుగుతుంది, పునరుద్ధాన శక్తిని సంపాదించుకో. పునరుద్ధానం వల్ల పరలోకం కలుగుతుంది, పరలోకంలోని నిత్య జీవం కలుగుతుంది. అక్కడ యుగ యుగాలు నువ్వు ఆనందిస్తావు. ఇక్కడ తీసుకు ఇక్కడున్న నీ ధనాన్ని అక్కడికి కన్వర్ట్ చేయాలంటే దానిని ఖర్చు చేసే విధానం నీకు తెలిసి ఉండాలి.
అందుకనే నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం పెట్టితిరి, నేను దప్పిక కొంటిని, మీరు నాకు దాహమునికిచ్చితిరి, నేను వస్త్రహీనుడనై ఉంటిని, మీరు నాకు వస్త్రాలు ఇచ్చారు. ఇదిగో నేను చెరసాలలో ఉన్నారు, నన్ను చూడవచ్చారు. ఇదిగో నేను రోగినై ఉన్నాను, నన్ను పరామర్శించారు. ఇదిగో నేను మరి పరదేశిగా ఉన్నాను, నన్ను మీ ఇంట్లో చేర్చుకున్నారు అని యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు మత్తయి ఇరవై ఐదు ముప్పై నాలుగులో. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నది ఏంటంటే, సంపాదించుకున్నావా? నాలుగు డబ్బులు సంపాదించుకున్నావా? పరలోకపు డబ్బు సంపాదించుకున్నావా? పరలోకంలో నీకోసం ధనం ఉందా? అలాగనే నలుగురు నలుగురిని స్నేహితుల్ని సంపాదించుకోవాలంట. ఈ నలుగురు స్నేహితులు ఈ భూమి మీద ఒకవేళ మనం ప్రాణం విడిస్తే మనం మోసేవాళ్ళు నలుగురు ఉండాలి, వాళ్ళు కావాలి. అదే సమయంలో నాలుగు ఆత్మల్ని కూడా సంపాదించాలి. ఇక్కడ దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు నా కోసం, నేను నీ కోసం ఇంత చేశాను కదా, నా కోసం నువ్వేం చేశావు అని అడిగితే, ఇదిగో ప్రభువా నువ్వు నన్ను రక్షిస్తే ఇదిగో వీళ్ళందరినీ నేను నీ రక్షణలోకి నడిపించానని చూపించడానికి నాలుగు ఆత్మల్ని సంపాదించాలి. సంపాదిస్తున్నావా? సంపాదిస్తున్నావా? ఇగో జాన్ వెస్లీ అనే ఒక ఆయన మహాదైవజనుడు, మంచి ఆయన ప్రసంగపు రాజు అని కూడా పేరుంది. ఆ జాన్ వెస్లీ అనే ఆయన మరి తన యొక్క యవ్వన కాలంలో ముప్పై సంవత్సరాల వయసు వస్తప్పటికీ ఆయన ఒక మంచి ప్రసంగికుడిగా తయారయ్యాడు. ఆయన ప్రసంగికుడిగా తయారైనప్పుడు దేవుడు ఆయనకి మరి వారి వారి ద్వారా ముప్పై మరి పౌండ్స్ మరి ఆ ఆ యొక్క దేశపు ధనం ప్రకారం పౌండ్స్ వచ్చేవంట. అందులోని ఆయన కేవలం రెండు పౌండ్లు ఖర్చు పెట్టుకొని ఇరవై ఎనిమిది పౌండ్లు అందరికీ పనిచేసేవాడంట. దీనులకు, దరిద్రులకు, అవసరంలో ఉన్న వారికి అలాగ పంచడం ద్వారా అనేకులు ఆయనలో ఉన్న ప్రేమను బట్టి ప్రభు తట్టు తిరిగారంట. తర్వాత కొంతకాలానికి కొంతకాలానికంటే ఒక ఆరు నెలలకు అనుకుందాం, ఆరు నెలలకి ఇప్పుడు ముప్పై పౌండ్లు వస్తున్న ఆయనకి అరవై పౌండ్లు రావడం మొదలు పెట్టాయంట. చాలామంది ఆయన ప్రసంగానికి ఆకర్షించబడి ఆయన పిలుస్తున్నారంట. పిలుస్తుంటే అప్పుడు ఏం చేశాడో తెలుసా? అప్పుడు కూడా అదే రెండు పౌండ్లు ఖర్చు పెట్టుకొని అయ్యి ఎంతైతే ఆ పై భాగం ఉందో అరవైలో రెండు తీసేస్తే యాభై ఎనిమిది అవన్నీ కూడా పనిచేసేవాడు. అలాగ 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 వెళ్ళే కొద్దీ పద్నాలుగు వేల పౌండ్లు వచ్చేవంట మాసానికి. అప్పుడేం చేశాడు అంటే ఈ రెండు పౌండ్లు కాస్త నాలుగు పౌండ్లు ఖర్చు పెట్టుకోవడం మొదలుపెట్టాడు. కొంచెం అంటే తిరగడం ఎక్కువైంది, అక్కడక్కడ ఆ దారి ఖర్చులు కొద్ది ఖర్చు పెరిగింది. ఆయన అంతా పంచడమే మొదలుపెట్టాడు. ఆయన ప్రసంగం ఎలాగుందో ఆయన ప్రవర్తన కూడా అలాగే ఉంది.
ఇవ్వడం మొదలుపెట్టాడు, ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆయన పరలోకం ఇక్కడ ఏమీ సంపాదించుకోలేదు, కానీ పరలోకంలో మాత్రము విస్తారమైన ధనం సంపాదించాడు. ఇక్కడ ఏమీ సంపాదించుకోలేదు, కానీ పరలోకంలో కొన్ని ఆత్మలను ప్రభు కొరకు సంపాదించాడు. ఆయన ఇక్కడ ఏమీ సంపాదించుకోలేదు, కానీ ఇప్పటికీ కూడా ఆయన ఎప్పుడో పదిహేడవ శతాబ్దంలో మనిషి, ఇప్పటికీ కూడా నాలాంటి సేవకులు ఆయన పేరుతోని మరి వాక్యం చెప్తా ఉంటారు. అనగా సంపాదించుకున్నాడు, పేరు సంపాదించుకున్నాడు. ఈ రోజున నువ్వేం సంపాదించుకున్నావు? ఏముంది? ఈ రోజున కన్ను మూస్తే నువ్వు వెళ్ళడానికి స్థలం సంపాదించుకున్నావా? నీతి ఉందా? పునరుద్ధానం ఉందా? పరలోకం ఉందా? నిత్య జీవం ఉందా? యేసుక్రీస్తు నీలో ఉన్నారా? నువ్వు నా సంపాదించుకున్న నలుగురు ఉన్నారా? నాలుగు ఆత్మల్ని సంపాదించావా? ఒకవేళ అలాగ సంపాదించకపోతే ప్రభు ఇప్పుడే అంటున్నాడు, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందుమని చెప్పుకుని వారులారా, మీ జీవము ఏపాటిది? అంతలో కనబడి అంతలోనే మాయమైపోయే ఆరి వంటి వారు కారా? అందుకనే ఇప్పుడే మీ యొక్క మరి జీవం మీలో ఉండగానే ప్రభు కొరకు సంపాదించండి, మీ బిడ్డల కొరకు సంపాదించుకోండి. ఎందుకంటే మంచి తండ్రి తన పిల్లలను ఆస్తికర్తలుగా చేస్తారని దేవుని వాక్యం సామెతల గ్రంథంలో రాయబడింది. మీరు సంపాదించుకోండి. అలాగనే ప్రభు కూడా సంపాదించారు. ప్రభు కూడా సంపాదించుకున్నారు. ఏం సంపాదించుకున్నారు చెప్పమంటారా? అపోస్తుల కార్యాలు ఇరవైవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వచనములో ఇలా రాయబడింది, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించారంట సంఘాన్ని. ఆయన సంఘాన్ని సంపాదించుకున్నాడు. సంఘం అంటే మనమే, మనల్ని సంపాదించుకున్నాడు. అందుకనే నలభై మూడవ యెషయా గ్రంథంలో ఏమంటారంటే, ఇగో నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నువ్వు నా సంపాదన అంటారు ప్రభు. ఈ రోజున ప్రభు చూడండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనములో ఇలాగ వ్రాయబడి ఉంది, దేవుని మహిమకు కీర్తి కలుగునట్టుగై ఆయన సంపాదించుకునిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉంది. ప్రభువు సంపాదించుకున్న వారికి అందరికీ ఇది నా సొత్తు అని చెప్పడానికంట ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మను సంచకరువుగా పెట్టారంట. అనగా బజానాగా పెట్టారంట. ఇంగ్లీష్లో చెప్పిన అడ్వాన్స్గా పెట్టారంట. ఆ ఈ రోజున పరిశుద్ధాత్మను మనం సంపాదించుకున్నాం. పరిశుద్ధాత్మను మనం సంపాదించుకోలేదు, కానీ మనం ఆయన రక్తంలో కడగబడడం వల్ల, రక్షణకు పొందడం వల్ల, నీతిని సంపాదించుకోవడం వల్ల, విమోచనం సంపాదించుకోవడం వల్ల దేవుడే తన పరిశుద్ధాత్మను మనకు మరి వరముగా అనుగ్రహించాడు.
ఆ మనకి స- సొత్తుగా, నా సొత్తు అని చెప్పడానికి ఒక ముద్రగా అనుగ్రహించాడు ఆయన. అందుకని ఇక్కడ ఏమంటాడంటే, ఆయన సంపాదించుకుని ప్రజలకు విమోచనం కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉంది. మన స్వాస్థ్యము ఎక్కడుంది? రండి, ఆ మాట కూడా మీకు చూపించి ముగిస్తాను. చూడండి, మొదటి మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం చదువుతున్నానండి. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రైన దేవుడు స్తుతింపబడును గాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిదినైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. మనకు స్వాస్థ్యము ఎలాంటిదంట? ఆయన అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని స్వాస్థ్యం. మన స్వాస్థ్యానికి సంచకరువుగా ఉన్న ఉండడానికి ఆయన ఆత్మనిచ్చాడు. ఆ స్వాస్థ్యం ఎలాంటిదంటే పరలోకంలో ఇదిగో ఒకటి అక్షయమైనది, రెండు నిర్మలమైనది, మూడు వాడబారని స్వాస్థ్యము దేవుడు మనకి ఇస్తున్నాడు. ఆయన మనల్ని సంపాదించుకున్నాడు. ఆయన సంపద, ఆయన సొత్తు మనము కనుక మనం కూడా ఆయనను సంపాదించుకుందాం. ప్రభు ఈ వాక్యము మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. Praise the Lord. వందనాలు.